Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, సాధారణ దిగువ మధ్యతరగతి ప్రజల కోసము భారత ప్రభుత్వము Generic మందులు అనేవి ఏర్పాటు చేసినట్టు మనందరికీ తెలుసు. ఎందుకంటే ఈ Generic మందులు అనేవి సామాన్య ప్రయాణికానికి అందుబాటు ధరల్లో దొరుకుతాయని ప్రభుత్వ ఉద్దేశము. ముఖ్యంగా ఇప్పుడు కార్పొరేట్ ఆసుపత్రులలో చాలా ఖరీదైన మందులు ఉంటాయి. ఆ మందులు ఇక్కడ మనకు దాదాపు ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్లో ఉంటాయని తెలిసింది. లోపలికి పోయి వివరాలు తెలుసుకుందాం friends. Come on. Hello sir, బాగున్నారా?
Hello sir. Fine fine sir.
పేరేంటండి?
శ్రీహరి అండి.
శ్రీహరి గారు, మీకు Generic medical shop పెట్టాలనే ఆలోచన ఎందుకు కలిగింది?
అలాని కాదు, కాంపిటీషన్లో ఉండడం వల్ల చాలామంది హెవీ అమౌంట్ ఖర్చు పెడుతుంటారు కాబట్టి, ఎంఆర్పీస్తో కొంటుంటారు కాబట్టి, జనరిక్ది ఏంది అంటే ఆ ఎంఆర్పికి ట్వంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ తక్కువ ఉంటాయి.
అవును. అచ్చా
ప్లస్ వీటికి స్పెషాలిటీ ఏంటి అంటే సేమ్ మెడిసిన్ ఉంటుంది కానీ విత్ లెస్సర్ ప్రైస్ ఉంటుంది.
అచ్చా అచ్చా
ఎందుకు అంటే దీనికి మార్కెటింగ్ అనేది ఖర్చులు ఉండవు. దీనికి కంపెనీ వాళ్ళు డైరెక్ట్ హైదరాబాద్లో, అంటే హైదరాబాద్ కాబట్టి ఒక డిస్ట్రిబ్యూటర్ ఉంటాడు, కంపెనీ వాళ్ళు డైరెక్ట్ అతనికి పంపిస్తారు, అతను రిటైలర్స్ పంపిస్తారు.
అచ్చా అచ్చా
కాబట్టి ఈ మార్కెటింగ్ ఛార్జెస్ ఎలాంటివి అయితే ఖర్చులు ఉంటాయో పెద్ద పెద్ద కంపెనీస్కి వీటికి ఉండదు కాబట్టి రేట్ అనేది మాత్రం చాలా తక్కువలో వచ్చేస్తుంది.
అచ్చా. సార్, మీ ఆలోచన విధానం చాలా మంచిది. పేదలకు కూడా అందుబాటులో ధరలో ఉంటాయని మీరు ఏర్పాటు చేసినట్టు తెలిసింది కదా. అసలు మరి కొన్ని కార్పొరేట్ హాస్పిటల్లో మరి Generic మందులు వాడకూడదు అన్నట్టు చెప్తున్నట్టు కూడా మాకు తెలియ తెలియవచ్చింది. మరి నేను ఇంకొంతమంది ప్రముఖ వైద్యులు కలిసినప్పుడు, లేదు సార్, ఫార్ములా ఒక్కటే ఉంటుంది, వాళ్ళకు కార్పొరేట్ సంస్థలతోని మరి అనుసంధానమై ఆ రకంగా చెప్తుంటారు అని చెప్పారు. ఎంతవరకు నిజం సార్ మరి ఇది?
అలా అని కాదు సార్. ఇప్పుడు ఏదన్నా కంపెనీ వాడు బ్రాండ్ తీసుకొచ్చారనుకోండి కొత్తది, మార్కెటింగ్ చేసినందుకు ప్లస్ అది కనుక్కున్నందుకు డబ్బులు ఖర్చు అవుతాయి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు అంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రమోషన్ అనేది చేస్తుంటారు.
ఓకే. అచ్చా.
కొత్త బ్రాండ్ వచ్చింది అంటే అది జనాలకు తెలియాలి అంటే త్రూ డాక్టర్సే రావాలన్నమాట అది.
అవును.
సో దాని మూలంగా అవన్నిటికీ ఖర్చులు ఉంటాయి కాబట్టి కొన్ని సంవత్సరాల వరకు పేటెంట్స్ అనేది ఉంటుంది వాటికి.
అవును.
దాన్ని వాళ్ళు కొన్ని సంవత్సరాలు తీసుకున్న తర్వాత దాన్ని జనరిక్లోకి వదులుతారు.
అచ్చా
అప్పుడు అదే ఫార్ములాని డిఫరెంట్ ప్రొసీజర్లో తయారు చేస్తారు.
అచ్చా.
తయారు చేసి తక్కువ రేటుకి ఇవ్వడానికి ట్రై చేస్తారు. కానీ ప్రతి ఒక్కళ్ళకి ఖర్చుతో కూడుకుంది కాబట్టి ఖర్చు పెట్టాము అనేసి ప్రాఫిట్స్ అయితే చూస్తారు కదా సార్, దాని మూలంగా ఎంఆర్పీలకు అమ్ముతుంటారు.
అవును. అచ్చా.
కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి డైరెక్ట్ Generic తీసుకొని ఈ మార్కెటింగ్, ప్రమోషన్స్, డాక్టర్స్కి చూపించడం ఇలాంటివి ఏమి ఉండవు కాబట్టి ఏదైతే అమౌంట్ మిగిలి ఉంటుందో అది డైరెక్ట్ కస్టమర్స్కి వచ్చేటట్టుగా ట్వంటీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతుంది అనమాట.
ఉమ్. ఆ, అచ్చా. అంటే ఇది ప్రభుత్వ నిర్ణయమా, ఫార్మాస్యూటికల్ కంపెనీల నిర్ణయం?
ఇది సంవత్సరాల తరబడి నుంచి వస్తుంది.
అచ్చా అచ్చా.
ప్రభుత్వం ఏమంటుంది అంటే ఇప్పుడు కొ- కొత్త బ్రాండ్ రావాలి అంటే వాళ్ళకు ప్రోత్సాహం చేయాలి, కనుక్కోవాలని.
ఉమ్. చే- అవును
కనుక్కున్నారు అంటే చాలా కోట్లలో ఖర్చు వస్తుంది.
అవును.
అన్ని కోట్లు ఖర్చు పెట్టేసి ఈ తయారయ్యేది మాత్రం తక్కువ రేట్లోనే తయారవుతుంది.
ఆ,
కానీ కోట్లు ఖర్చు వచ్చినందుకు ట్రయల్స్ అనేసి అవనేది పెట్టుబడి అంతా తీసుకుంటారు.
ఆ పెట్టుబడి అంతా ఏ మన ప్రజల మీద తీసుకోవాలి.
అది దానికి ఒక ten to fifteen years twenty years ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళకి, అన్ని సంవత్సరాలు అమ్ముకోవచ్చు అని.
అచ్చా. ఆహా. ఉమ్.
ఇది ఏంది అంటే ఆ, అంతే, పేటెన్సీలోంచి బయటకు వచ్చింది అంటే దాన్ని Generic కింద చేసి అమ్ముకోవచ్చు అనమాట.
తర్వాత న్యూట్రలైజ్ అయిపోద్ది ఇక. ఆ, ఉమ్.
మీకు తయారయ్యేది కొత్త బ్రాండ్కి ఎంత అవుతుందో Generic కూడా అంత అవుతుంది.
ఆహా.
కానీ మార్కెటింగ్ డబ్బులు మాత్రము వాళ్ళు మార్కెట్ చేస్తారు కాబట్టి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు.
ఉమ్.
ఈ వీటికి Generics మందులకి మార్కెటింగ్ ఉండదు కాబట్టి తక్కువ రేట్ డైరెక్ట్ అంతే, వాళ్ళకి తక్కువ రేట్లో వస్తుంది.
డైరెక్ట్ పీపుల్ ఇక. అచ్చా అచ్చా. ఎందుకంటే చాలా చోట్ల నేను సాధారణంగా ఉమ్, చాలా మందిలో కూడా అపోహలు కల్పిస్తున్నారు కొందరు. Generic మందులు అంటే పవర్ తక్కువ ఉంటుంది, దాంట్లో మెడిసిన్స్ కూడా తక్కువ క్వాంటిటీలో ఉంటాయి, సరిగా పనిచేయవు అన్నట్టు. ఎందుకంటే రీసెంట్గా నేను కొందరు డాక్టర్లతో మాట్లాడినప్పుడు వారితో డిస్కస్ చేశాను నేను, మీరు ఏ రకంగా చెప్తున్నారు, మరి ప్రాక్టికల్గా నేనే వాడిన Generic మందులు అని కూడా చెప్పాను. లేదు సార్ మేము వద్దు అని అంటలేము అని ఏదో కవర్ చేసుకుంటానికి వచ్చారు, అది వేరు విషయము. అంటే ప్రజలకు వచ్చే పేషెంట్లకు కూడా వీళ్ళు స- తప్పుడు సమాచారాన్ని అందజేస్తున్నట్టు కూడా మాకు తెలియవచ్చింది.
అంటే సార్ డాక్టర్స్ ఎలా మాట్లాడతారో మాకు తెలియదు, కానీ ఎలాంటి మందైనా మనిషి వేసుకుంటున్నాడు అంటే ప్రాపర్ ఛానల్ ద్వారా, అంటే కంపెనీస్ ద్వారా వచ్చింది అనుకోండి, డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగానే తయారవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
డ్రగ్ కంట్రోల్ అథారిటీ వాళ్ళ నామ్స్ ప్రకారంగానే తయారవుతుంది.
అవును, తయారవుతుంది. అవును.
సో పెద్ద కంపెనీ వాడు ఎలా తయారు చేసి మార్కెటింగ్ చేసుకుంటాడో Generic వాడు కూడా అలానే మ్యానుఫ్యాక్చర్ చేయాలి.
ఓకే. ఆ,
ఇందులో ఇందులో ఆలోచించాల్సిన అవసరము లేదు, డిఫరెన్స్ ఉండదు.
అవును అవును
ఎందుకంటే మనిషి నోట్లోకి వేసుకుంటున్నాడు అంటే ఒక కెమికల్ని వేసుకుంటున్నట్టు మీనింగ్.
అవును అవును అవునవును.
సో కొద్దిగా అటు ఇటు అయినా కానీ రిస్క్ ఉంటుంది కాబట్టి అలాంటి పనులు చెయ్యరు సార్.
ఉమ్, చేయరు.
చిన్న చిన్న వాటి గురించి అంత పెద్ద రిస్క్ చెయ్యరు అనమాట ఎవరు.
అవును. ఉమ్,
సో పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఏంటి అంటే సైకలాజికల్గా ఒప్పుకోవాలి సార్ జనాలు, కస్టమర్లు, పేషెంట్స్ సైకలాజికల్గా ఒప్పుకున్నారు అంటే డెఫినెట్గా Generic అనేది సక్సెస్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే సార్, చాలా చక్కటి విషయాలు చెప్పారు. అయితే మీ దగ్గర మరి వాస్తవంగా తక్కువ ధరలు ఉంటాయని తెలిసింది. కొన్ని మెడిసిన్స్ చూపెడతారా? మార్కెట్ ధరకు మన తక్కువ ఎంత తేడా ఏమున్నదో?
సింపుల్గా సార్, సార్. ఇది క్యాల్సీ క్విక్ అనేసి వైటమిన్ డి త్రీ సార్. ఇది వీక్లీ వన్స్ వాడేది.
ఓకే. ఓకే.
రెగ్యులర్ బ్రాండ్ వచ్చేసి మీకు అరౌండ్ నూట ముప్పై రూపాయల పైన ఉంటుంది సార్ నాలుగు క్యాప్సూల్స్కి.
ఓకే. ఓకే.
వారానికి ఒకటి వేసుకోవాలన్నమాట అది.
ఆ!
కానీ ఇది మాత్రము Generic ముప్పై రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల్లో దొరుకుతాయి సార్.
అంటే నూట ముప్పై ఐదు రూపాయలు మీకు మన దగ్గర ముప్పై రూపాయలు దొరుకుతుంది.
ముప్పై రూపాయలు అది కస్టమర్ ప్రైస్ ఉంటుంది సార్ ఇది.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
తర్వాత వచ్చేసి గ్యాస్ గోళీలు అని ఉంటాయి సార్.
ఆ!
మీరు బ్రాండ్ వచ్చేసి ప్యాన్ అనేసి ఎక్కువ వాడుతుంటారు, మా డాక్టర్స్కి ప్యాన్ ప్యాన్ డి అని వాడుతుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అది వచ్చేసి వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ రూపీస్ వరకు ఉంటుంది పదిహేను గోళీలకి.
ఏది ఇది?
ఇది
ఆ!
Generic మాత్రము పదిహేను రూపాయలకు పది గోళీలు వస్తాయి సార్.
వావ్! అంటే మామూలు బయట రేట్ ఎంత ఉంటుంది?
ఉంటే పది రూపాయల నుంచి పన్నెండు రూపాయలకి ఒక్క గోళీ ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా.
ఇది పదిహేను పదిహేను రూపాయలకు పది గోళీలు వస్తాయి.
అచ్చా అచ్చా. ఓకే.
ఇది గ్యాస్ గోళీ కింద సార్.
ఓకే.
తర్వాత టెల్మిసార్టన్ సార్, బీ బీపీ షుగర్కి వాడతారు, బీపీకి వాడతారు ఇది టెల్మిసార్టన్.
ఓకే. హ్మ్.
రెగ్యులర్ ట్యాబ్లెట్స్ కూడా చాలానే కాస్ట్లీ ఉంటాయి.
హ్మ్.
అరౌండ్ వన్ ఫిఫ్టీ రూపీస్కి పదిహేను గోళీలో ఇరవై గోళీలో ఉంటుంది సార్ అది.
ఓకే. ఆ!
ఆ రేట్లోనే ఉంటుంది యావరేజ్గా.
ఆ!
కానీ ఇది టెన్ ట్యాబ్లెట్స్కి ట్వంటీ రూపీస్లో వచ్చేస్తుంది.
వావ్! అంటే టే దాదాపు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది దీంట్లో.
అవును సార్ వీటిలల్లో.
ఓకే.
తర్వాత ఇదేమో షుగర్ గోళీలు సార్. ఇవి
ఆ!
షుగర్కి వాడతారు, మెట్ఫార్మిన్ గ్లిమిప్రైడ్ అనేసి.
Okay.
Company wise difference difference ఉంటుంది సార్. నువ్వు వంద నుంచి నూట యాభై వరకు ఉంటాయి ఒక స్ట్రిప్.
లేదు ఒక స్ట్రిప్పు. ఓకే.
ఇది ఇరవై పదిహేను రూపాయల్లో దొరుకుతుంది సార్.
పదిహేను రూపాయలు.
అవును సార్.
వావ్!
తర్వాత ఇది బీటా హెస్టిన్ అనేసి వర్టిన్ అనేసి రెగ్యులర్ బ్రాండ్ వాడతారు సార్. అది అది పదిహేను గోళీలో ఇరవై గోళీల స్ట్రిప్ సార్ అది.
ఓకే. ఆ!
అంటే Generic ఉన్నాం కాబట్టి రియాలిటీవి మార్కెట్ అయ్యేది అది తెలియదు.
అవునవును.
అది టూ హండ్రెడ్ రూపీస్ స్ట్రిప్ వరకు వస్తుంది.
అచ్చా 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 అచ్చా. ఆహాహాహా.
కానీ ఇది మాత్రము పదిహేను నుంచి ఇరవై రూపాయలు వచ్చేస్తుంది సార్.
అచ్చా అచ్చా అచ్చా. అంటే దాదాపు మీ దగ్గర ఉన్నాయి దాదాపుగా మోర్ దెన్ డిస్కౌంట్లోనే.
ట్వంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ వరకు వస్తుంది సార్ కొన్ని.
అచ్చా అచ్చా అచ్చా. అవును, దీనివల్ల మరి మీకు దీంట్లో లాభాల వాటా ఎంత అంటే మీరు బిజినెస్ చేస్తున్నారు కదా.
అంటే సార్ మాకు డిస్ట్రిబ్యూటర్ నుంచి ఓ టెన్ పర్సెంట్ అనేది ఇస్తారు సార్, నార్మల్గా ఇస్తారు అది.
అచ్చా అచ్చా. ఆ.
ఎందుకంటే ఇవన్నీ వ్యాపారం నడపాలి అంటే మా ఖర్చులు కూడా రావాలి కదా, అలా అని సార్.
అవు- అవునవును. ఆ, అదే అదే. అంటే మామూలు మెడికల్ షాప్లో కంటే మీకు వచ్చే రాబడి తక్కువ, అలాగే ఆ, రాబడి తక్కువ ఉంటే సేవా దృక్పథంతోనే ఉంటుంది దీంట్లో ఎక్కువ, అంతే అంటారు కదా.
రాబడి అయితే తక్కువే ఉంటుంది సార్, ఎందుకంటే ఇది అంతే సార్, అంతే సార్, అంతే సార్.
ఆ, ఓకే అండి, thank you. Okay sir, thank you. చాలా చక్కటి విషయాలు తెలుసు.
Thank you sir.
సామాన్య ప్రజానీకానికి కూడా కొన్ని అపోహలు ఉండే వాటిని క్షుణ్ణంగా మీరు తీర్చారని మేము అనుకుంటున్నాం.
అవును సార్,
ఫ్రెండ్స్ చూశారు కదా, వీలైనంత వరకు కూడా ఆ, ఎక్కువ ధర ఉన్న దాంట్లో ఎక్కువ క్వాలిటీ ఉంటుందని అపోహలకెళ్ళి మీరు కూడా ఆ అపోహల నుంచి బయటికి రండి. ప్రభుత్వము అలాగే సేవా దృక్పథంతో Generic షాప్ వాళ్ళు కూడా చేసేదాన్ని మనం గమనించి ఇక్కడ లభించే ఔషధాలు వాడితే ఆర్థికంగా మీకు బాగుంటుంది, ఆరోగ్యకరంగా బాగుంటుంది. ఈ రకంగా మీకు తెలియచేద్దామని నా ప్రయత్నం. రైట్ సార్, నమస్తే.
నమస్తే, thank you.